హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు ఎపిసోడ్లో ఇప్పుడు ఏడికి పోదాం అడిగాడు రమేష్. గాయత్రి మాట్లాడలేదు. జనాలని, రైళ్లను చూస్తూ ఆలోచిస్తూ ఉండిపోయింది. కొత్త మొహాలు, కొత్త పరిసరాలు, కొత్త వాతావరణం. అప్పటిదాకా పొందిన అనుభూతులన్నీ ఆకారం మార్చుకుని భయం అనే వానపాముల్లా మారి ఆమె వెన్ను మీద పాకసాగాయి. ఏంటి మాట్లాడవు అడిగాడు రమేష్. నాకు భయంగా ఉంది అంది దాదాపు ఏడుపు మొహం వేసుకొని. షురూ చేశావా? పరిశాన్ కాకు అన్నాడు రమేష్. ఏం పరిశాను, ఈ పాటికి ఇంట్లో ఎంత గొడవ జరుగుతుందో. ఇప్పుడు 8:30 అయ్యింది. నేనెప్పుడూ ఈ టైం దాకా బయట లేను. మా అమ్మా నాన్న ఎంత కంగారు పడుతున్నారో ఏంటో, నాకు భయం వేస్తుంది. రమేష్, వెళ్ళిపోదాం. పాగల్దానివా? ధైర్యం చేసి వచ్చినాక మళ్ళా పోవుడా? గమ్మునుండు. మా ఇంట్లో పరిశాన్ కారా? మా డాడీ మాట పక్కన పెట్టు. మా మమ్మీ మస్తు ఏడుస్తుంది. నేనంటే మా మమ్మీకి చాలా ఇష్టం. కానీ మనం లవ్ చేసుకున్నా మ్యారేజ్ చేసుకోనికి వచ్చినాం. ఇప్పుడు ఏడిస్తే మంచికుండది, ఏడవకు అన్నాడు రమేష్. గాయత్రికి అతని మాటలు వింటున్న కొద్దీ దుఃఖం ఎగసిపడసాగింది. ఇంట్లో నుంచి బయలుదేరి వస్తున్నప్పుడు కానీ, కాలేజ్ నుంచి పర్మిషన్ తీసుకొని బయటకు పడినప్పుడు కానీ, డ్రెస్ కొనుక్కొని అప్పటికప్పుడు ట్రయల్ రూమ్లో ఆ డ్రెస్ వేసుకొని రైల్వే స్టేషన్కి వచ్చినప్పుడు కానీ, అక్కడ పాండుని చూసినప్పుడు కానీ, రమేష్తో ప్లాట్ఫామ్ మీద చిప్స్ తింటూ తిరిగినప్పుడు కానీ, రైల్లో అతని పక్కన ఆనుకొని కూర్చొని అతని స్పర్శలోని మాధుర్యం అనుభవించినప్పుడు కానీ లేని దుఃఖం, భయం నిజామాబాద్ రైల్వే స్టేషన్లో దిగగానే ఒక్కసారిగా ముప్పిరిగొన్నాక కానీ తను తప్పు చేశానన్న స్పృహ రాలేదు ఆమెకి. అప్పటిదాకా తల్లిదండ్రుల మీద ఒకలాంటి కసి, కోపం మనసంతా నిండిపోయి వాళ్ళకి బుద్ధి చెప్పాలి అన్న ఆలోచన తనని మరీ కట్టుదిట్టం చేసి అనుక్షణం కాపలా కాస్తుంటే వాళ్ళ మీద తనకున్న కోపం, అసహనం ఏదో ఒక విధంగా ప్రదర్శించాలన్న కసి తప్ప మరో ఆలోచన రాలేదు. ఇల్లు వదిలి, తల్లిదండ్రుల్ని వదిలి, తోడబుట్టిన వాడిని వదిలి, తనకేమాత్రం తెలియని, తను ఎన్నడూ చూడని ప్రదేశానికి ఒక పరాయి మగవాడితో అలా రావడంలోని రిస్క్ ఇప్పుడు తెలుస్తుంది. ఊరు కాని ఊరు, ఇక్కడ తనకి తలదాచుకోవడానికి ఇల్లు లేదు, ఆదరించి ఆశ్రయమిచ్చే బంధువులు మిత్రులు లేరు. తన దగ్గర అతని దగ్గర కలిపితే కూడా 1000 రూపాయలు లేవు. ఎక్కడుండాలి, ఏం చేయాలి, అయోమయం. అరే ఎందుకు ఏడుస్తున్నావు? ఎంత సర్ది చెప్తున్నా ప్లాట్ఫామ్ మీద నిలబడి ఎక్కి ఎక్కి ఏడుస్తున్న గాయత్రిని చూస్తుంటే ఒక పక్క చిరాకు, మరో పక్క భయం వేస్తుంటే అసహనంగా అడిగాడు రమేష్. మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్దాం? ఎక్కడ ఉందాం? మనకి తెలిసిన వాళ్ళు ఎవరూ లేరు కదా, మనకి ఏమీ తెలియదు కదా అంది వెక్కుతూ గాయత్రి.
నేనున్నా కదా, ముందు బయటికి పోదాం, వెనకసిరి సోషాయిద్దాం అన్నాడు రమేష్. కానీ ఎలా? అసలు బయటికి వెళ్ళడం కూడా ఎలాగో నాకు తెలియడం లేదు. నా వెనక రా గమ్మున, ఆమె బ్యాగు కూడా తనే తీసుకొని ముందుకు నడుస్తూ అన్నాడు రమేష్. గాయత్రి చున్నీతో కళ్ళు తుడుచుకొని భయం భయంగా అతడిని అనుసరించింది. ఇద్దరూ పరిసరాలను చూసుకుంటూ వెళ్తుంటే ఎగ్జిట్ గేట్ కనిపించింది. ఇద్దరూ ఊపిరి పీల్చుకున్నారు. ఆటో వాళ్ళు ఇద్దరు ముగ్గురు వచ్చి ఆటో కావాలా అని అడగడంతో రమేష్ కొంచెం ధైర్యం చేసి హోటల్ రూమ్ గురించి వాకప్ చేశాడు. ఆటో అతను కొంచెం వయసు మళ్ళినవాడు. వాళ్ళిద్దరిని కొంచెం అనుమానంగా చూశాడు. హోటల్ రూములు ఎంత ఉంటాయో ఎరికేనా మీకు? ఎటువంటి రూమ్ కావాలి అన్నాడు. ఆ ప్రశ్నకి ఇద్దరు తెల్లబోయి ఒకళ్ళనొకళ్ళు చూసుకున్నారు. ఏడికెళ్ళి వస్తున్నారు అడిగాడు. గాయత్రి వణికిపోయింది ఆ ప్రశ్నకి. అయిపోయింది, ఇతనికి తెలిసిపోయింది. తామిద్దరూ ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా పారిపోయి వచ్చారని తెలిసింది. ఇప్పుడు తప్పకుండా పోలీసులకి పట్టించేస్తాడు. పేపర్లో, టీవీలో ఇద్దరి ఫోటోలో న్యూస్లు వచ్చేస్తుంది. ఆ న్యూసు నాన్న చూస్తాడు. చూసి చూసి గాయత్రి కళ్ళ ముందు ఉగ్ర నరసింహమూర్తిలా నిప్పులు కక్కుతున్న తండ్రి రూపం కనిపించింది. ఇంట్లో నుండి చెప్పకుండా వచ్చిన లవ్ మాటారా రెట్టించి అడుగుతుంటాడు అతను. రమేష్ ఏదో సనుగుతూ చెప్తున్నాడు. అతను ఏం చెప్తున్నాడో గాయత్రికి వినిపించడం లేదు. వినాలన్న ఆసక్తి కూడా ఆమెకి కలగడం లేదు. ఆమెకిప్పుడు వెంటనే వెనక్కి వెళ్ళిపోయి తల్లి ఒళ్ళో వాలిపోయి బావురుమని ఏడవాలని ఉంది. తప్పు చేశాను నాన్న, నన్ను క్షమించు అని తండ్రి కాళ్ళ మీద పడి క్షమాపణ వేడుకోవాలని ఉంది. తెల్లవారితే కాలేజీలో కూడా అందరికీ తెలిసిపోతుంది. అందరూ తనని అసహించుకుంటారు. అవును, 4 నెలల క్రితం రజనీ ఎవరితో లేచిపోయిందని అందరూ రజనీని తిట్టారు. ఇప్పుడు తనని కూడా అలాగే తిడతారు. ఊహు, అలా జరగకూడదు. వెళ్ళిపోవాలి, ఇంటికి వెళ్ళిపోవాలి. తెల్లవారుజామున రోజూలాగా కాలేజీకి వెళ్ళాలి. తన గదిలో తన మంచం మీద నిశ్చింతగా పడుకోవాలి. పక్కనే అడుగు దూరంలో తనకి రక్షణగా పడుకునే అన్నగారితో కబుర్లు చెప్పాలి. టైంకి కమ్మగా వండిపెట్టి అమ్మ పండగలకి పుట్టినరోజులకు అడగకుండానే బట్టలు కొనిపెడుతూ కాలేజ్ ఫీజులు కడుతూ తను చదువుకొని డిగ్రీ సంపాదించుకోవాలని ఆశపడే నాన్న, తను ఎంత కసురుకున్నా తన శ్రేయస్సు కోరుకునే అన్నయ్య అందరూ గుర్తొస్తున్నారు. ఈ రాత్రి తలదాచుకోవడానికి దారి తెలియక తనకి తెలియని ఊరిలో నడి రోడ్డు మీద నిలబడ్డానన్న వాస్తవం కళ్ళ ముందు కనిపిస్తుంటే తప్పు చేశానన్న బాధ తొలిచేస్తుంది ఆమెను. గబుక్కున వెనక్కి తిరిగి స్టేషన్లో వెళ్ళడానికి అడుగు వేసిన ఆమె గాయత్రి అని కంగారుగా రమేష్ స్వరం వినిపించడంతో ఆగిపోయింది. ఏడికి? ఉండు, మనకి ఈ ఒక్క దినానికి షెల్టర్ దొరికింది. రేపు మార్నింగ్ వేరేది చూసుకుందాం.
అన్న ఇంటికి రమ్మంటున్నాడు అన్నాడు ఆమె చేయి పట్టుకొని ఆపుతూ రమేష్. చీచీ, వాళ్ళింటికా? నేను రాను గబగబా అంది గాయత్రి. హోటల్ రూము ఒక్కరోజుకి 800అంట. ఈ ఒక్కరోజు పోదాం, రాత్రి పడుకుంటే తెల్లారినాక లేచిపోవుడే. నా మాట ఇను గాయత్రి, ఈడ మనకి ఎరుకున్నోళ్ళు ఎవరూ లేరు బతిమాలాడు రమేష్. నేను రాను, మా ఇంటికి వెళ్ళిపోతా ఏడుస్తూ అంది గాయత్రి. మళ్ళా ఎందుకొచ్చినవి? వచ్చింది నప్పటి నుండి పోతా పోతా పో, నిన్నింట్లోకి రాణిస్తారా? బయట నుండి వెళ్ళగొడతారు. ఇంటికెళ్ళి చెప్పకుండా పోయినాక మీ డాడీ రాణిస్తాడా నిన్ను అన్నాడు రమేష్. ఎందుకు వెళ్ళగొడతారు? నేను కనిపించకపోతే బాధపడతారు, ఏడుస్తారు, తిరిగి వెళ్తే సంతోషిస్తారు అంది గాయత్రి. ఎవరు? మీ నాయన్న? అంత సీన్ లేదు. ఒక్కసారి ఇంట్లోకెళ్ళి పోయిన బిడ్డని రాణిస్తారా? మొగోడిని నన్ను రాణిస్తారు. ఎక్కువ సతాయించకు, నడు కొంచెం కోపంగా అన్నాడు రమేష్. గాయత్రికి లాగి అతని చెంప పగలగొట్టాలనిపించింది. ఏదో అనబోతుంటే ఆటో అతను వాళ్ళ దగ్గరగా వచ్చి గాయత్రిని చూస్తూ అన్నాడు, నడు బిడ్డ, మా ఇంట్లో మీకు మంచిగుంటది, హోటల్కి పోవుడు మంచిది కాదు, నడువు మా ఇంటికి పోదాం. నాకు అర్థమైంది, మీరు ఇంట్లో చెప్పకుండా వచ్చిర్రు, నేనేమన్నా సాయం చేస్తా, నడు అన్నాడు నచ్చ చెబుతూ. గాయత్రికి తను ఊబిలో కూరుకుపోతున్నట్టు అనిపించింది. TV9లో చూసిన క్రైమ్ వార్తలు గుర్తుకు రాసాగాయి. భయంతో బిర్ర బిగుసుకుపోయి నిలబడిన గాయత్రిని చెయ్యి పట్టుకొని తీసుకెళ్లి ఆటోలో కూర్చోబెట్టాడు రమేష్. ఆటో కదిలింది. సాయంత్రం 4:30 నుంచి కళ్ళు కాయలు కాసేలా ఎదురుచూస్తుంది అన్నపూర్ణ. గాయత్రి ఇంకా ఇంటికి రాలేదు. 5 అయింది, 5:30. ఆవిడ కళ్ళు గుటుక్కు అతుక్కుపోయాయి. గుండె దడదడదడలాడుతుంది. భర్త వచ్చే టైం అయ్యింది. గాయత్రి కనిపించకపోతే ఆయన మండిపడతాడు. ఇంట్లో పెద్ద రాద్ధాంతం జరుగుతుంది. అసలు ఈ పిల్ల ఎందుకు ఇంకా రాలేదు? ఎక్కడికన్నా వెళ్ళిందా? లేక టీవీలో చూపించినట్టు దానికి ఏమీ కాలేదు కదా? భగవంతుడా, అలా జరగకూడదు. కార్తికేయ వచ్చాడు. కాలుగాలిన పిల్లిలా అటూ ఇటూ టెన్షన్గా తిరుగుతున్న తల్లి వైపు చిత్రంగా చూస్తూ అడిగాడు, ఏంటమ్మా, ఏమైంది? ఎందుకలా ఉన్నావు? ఆవిడ వణుకుతున్న స్వరంతో అంది, గాయత్రి ఇంకా ఇంటికి రాలేదురా, 6 అవుతుంది. మీ నాన్నగారు వచ్చారంటే ఇల్లు పీకి పందిరేస్తారు. అదేంటి ఇంకా రాకపోవడమేంటి? ఆశ్చర్యంగా చూశాడు కార్తికేయ. అదే నాకు అర్థం కావడం లేదు. ఎక్కడికి వెళ్ళదు. ఒకవేళ వెళ్ళాలనుకున్నా ఇంటికి వచ్చి చెప్పి వెళ్తుంది. కార్తికేయ తల్లి ఆందోళన తీసేయాలి అన్నట్లు గేటు దగ్గరికి వెళ్ళి వీధి చివరిదాకా చూసొచ్చి అన్నాడు, రావడం లేదు.
మీ నాన్న వచ్చేస్తార్రా, నాకు దడ వస్తుంది. ఒక్కసారి దాని కాలేజీకి వెళ్ళి చూసి రాకూడదు? కాలేజ్లో ఇప్పుడెవరుంటారమ్మా? ఎవరిని అడగను, ఏమని అడగను అన్నాడు కార్తికేయ. చూడరా, కనీసం వాచ్మెన్ అయినా ఉంటాడుగా. మా నాయన కదూ, ఆటోలో వెళ్ళిరా, డబ్బులిస్తా అంటూ లోపలికి వెళ్ళి 100 రూపాయల నోటు తీసుకొచ్చి ఇచ్చింది. అది కాదమ్మా, ఇప్పుడు నేను వెళ్ళినా లాభమేముంది, 6 దాటింది కూడా. ఈలోగా గేటు చప్పుడు అవడం, కోటేశ్వరరావు అడుగుపెట్టడం జరిగింది. అన్నపూర్ణ పై ప్రాణాలు పైనే పోయాయి. అయిపోయింది, ఇప్పుడు ఏం జరుగుతుందో. అది ఇప్పుడు వస్తే మాత్రం ఆయన చేతిలో చావు దెబ్బలు తప్పవు. తను కాదు కదా, ఆ దేవుడు కూడా కాపాడలేడు. కోటేశ్వరరావు చెప్పులు విడిచి లోపలికి వచ్చాడు. చేతిలో 100 రూపాయల నోటుతో బిక్కచాచి నిలబడ్డ కార్తికేయను, ఆందోళనలో ఉన్న భార్యను చూసి నొసలు చిట్లించి లోపలికి తొంగి చూస్తూ గాయత్రి ఏది అన్నాడు. అన్నపూర్ణ శిలాప్రతిమలా సమాధానం చెప్పకుండా నిలిచబడిపోయింది. ఆయన భార్య వైపు అనుమానంగా చూశాడు. ఏమైంది అన్నాడు. ఏమీ లేదు అన్నట్టుగా అన్నపూర్ణ తల అడ్డంగా ఊపింది. ఆయన అదే చూపులతో లోపలికి వెళ్ళి గదులన్నీ కలియ తిరిగి వచ్చి రాలేదా అన్నాడు. అన్నపూర్ణ తల వంచుకుంది. రాలేదా అని మళ్ళీ అడిగాడు. కార్తికేయ సర్ది చెప్పడానికి ప్రయత్నిస్తూ స్పెషల్ క్లాస్ ఉందేమో నాన్న, పరీక్షలు దగ్గరికి వస్తున్నాయిగా అన్నాడు. ఆయన కొడుకు వైపు సీరియస్గా చూశాడు. కార్తికేయ తల వంచుకున్నాడు. ఆయన అన్నపూర్ణ వైపు చూసి అడిగాడు, కాలేజ్ నుంచి అసలు ఇంకా రాలేదా? వచ్చి ఎక్కడికన్నా వెళ్ళిందా అడిగాడు కోటేశ్వరరావు. అన్నపూర్ణ నీళ్లు నిండిన కళ్ళతో ఆయన వైపు చూసి అసలు ఇంటికి రాలేదండి అంది. ఆయన పళ్ళు బిగించి గట్టిగా శ్వాస తీసుకొని పెద్ద పులిలా పచార్లు మొదలుపెట్టాడు. అన్నపూర్ణకి కార్తికేయకి కూడా ఆయన్ని అలా చూసేసరికి భయంతో ఒళ్ళు జలధరించింది. ఇప్పుడు ఇంత ఆవేశంతో గాయత్రి ఇంటికి వచ్చిందంటే ఏం చేస్తాడో అని ఇద్దరూ ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకొని శిలాప్రతిమల్లా నిల్చుని చోటి కదలకుండా నిలబడిపోయారు. నిమిషాలు గడుస్తున్నాయి. అన్నపూర్ణ కళ్ళు మాటి మాటికి గోడ గడియారం వైపు చూస్తుంది. 6:40, 45 అలాగే గాంభీర్యంగా గడిచింది. అకస్మాత్తుగా కోటేశ్వరరావు పచార్లు ఆపి గడప దాటి చెప్పులు వేసుకొని వీధిలోకి వెళ్ళాడు. అన్నపూర్ణ కొడుకు వైపు ఆందోళనగా చూసి, నువ్వు కూడా వెళ్ళరా, ఈ ఆవేశంలో ఆయన ఎక్కడికి వెళ్తారో, ఏం జరుగుతుందో అంది. సరేనమ్మా అంటూ కార్తికేయ వేగంగా బయటికి నడిచాడు. అన్నపూర్ణ నీరసం ముందుకు రాగా కళ్ళు తిరుగుతున్నట్టు అనిపించి సోఫాలో కూలబడిపోయింది. ఇదండి ఈరోజు ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.